అబద్ధమని నేను చెప్తున్నాను. నేను ఆయన దగ్గర ఆయన దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే ఎప్పుడో బయట పెడుతుండే. ఆయన దగ్గర ఏం లేవు, ఉత్త బూటకం మాటలన్నీ. మాకు ఊర్లో వేరే వేరే పగలు మస్తున్నాయి. పొలం గట్ల కాడ, మా ఇంటి సందులో పక్క పక్క ఇల్లు ఇల్లు మాది. ఆ సందు కట్ల కాడ గొడవలు బాగున్నాయి మాకు. ఒక నాలుగు సంవత్సరాల కింద కూడా నేను ఒక కార్యక్రమం పొలం కొన్నా. ఆ పొలం దగ్గర కూడా పెద్ద ఏడెనిమిది లక్షల కాడ పెద్ద స్కామ్ అయింది. మేము కోర్టు దాకా పోయినాము, పిఎస్ దాకా పోయినాము. లొలి పెట్టుకొని మాట్లాడి అవన్నీ సరి చెప్పుకొని నేను ఏదో చేసి ఎట్లా చేసి ఆ పొలం పట్టా చేయించుకున్నా వేరే దగ్గర నుంచి. నా మీద చాలా కోపం ఆయనకు. ఏంటంటే ఈ పది పది పద్నాలుగు సంవత్సరాల మా ఊర్లో ఎటువంటి రాజకీయ నాయకుడు ఎవరు లేడు వాస్తవానికి. అయితే నరసింహులు, పెద్దెడ్ల నరసింహులు వైఎస్ఎంపీ ఒక్కడే ఒక రాజకీయ నాయకుడు లాగా ఉండే ఇప్పటిదాకా. సో నేను ఈ మధ్య కొంచెం రాజకీయాల్లో బయటకు వచ్చి ఒక టూ ఇయర్స్ నుంచి బయట తిరుగుతున్నా. అది ఆయనకు నచ్చట్లేదు వాస్తవానికి అయితే, ఇది నిజం. ఆయనకు నచ్చక బయట నన్ను ఏదో చేయాలి ఏమో చేయాలని చెప్పేసి ఇట్లా మాకు ఇప్పుడు కాదు, ఒక పది సంవత్సరాల కింద లొల్లైంది ఒకసారి. ఆయన అప్పుడు ఒక నాకు ఒక మాట అన్నాడు, మా నాయనమ్మ ఉండే పక్క పుడతా, నీ సంగతి చూస్తా బిడ్డ అన్నాడు, నేను ఆగం చేస్తా అని చెప్పాడు. మా ముసలమ్మ ఏడ్చుకుంటే చెప్పినాడు, ఆగం చేస్తారంత మర్చిపోకండి, నన్ను ఆడేం చేయడని చెప్పిన ఆయన ఏం చేయడు ఆయన అని చెప్పిన వాస్తవానికి అయితే. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది, ఆయన అప్పటి పగ ఇంకా రుజుతుంది నా మీద. నన్ను వాస్తవం నిజంగా ఆగం చేసిండు. ఈ హాస్పిటల్లో డబ్బులు తీసుకుండు అట్లా ఇట్లా అని చెప్పేసి మొత్తం పుకార్లు పుట్టించిండు. ఆ పుకార్లన్నీ కూడా అబద్ధాలు. ఒకవేళ నిజమైతే నిరూపణ చేయను ఆయన. డబ్బులు తీసుకుంటే మాత్రం అగాధమైతే తీసుకోరు కదా ఎవరు కూడా. ఇచ్చేటోడు పిచ్చోడు కాదు ఇష్టోడు. ఇక్కడ ఉద్యోగం ఉందంటే వందల మంది వస్తారు మన దగ్గరికి, వందల మంది వస్తారు. ఇంకోటి ఇక్కడ రిక్రూట్మెంట్ అయినా వాస్తవం వాస్తవమే, కానీ ఈ మధ్య కాలేదు. అది జరిగి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఆల్రెడీ వన్ అండ్ హాఫ్ year అవుతుంది. ఎమ్మెల్యే సురేంద్ర అని ఉండే అప్పుడు. ఇప్పుడు ఎవరైతే మొన్న మన టీఆర్ఎస్ నాయకులు కూర్చున్నారు అక్కడ, వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళ టైంలో అయిందని చెప్పేసి. మరి వాళ్ళకి ఇట్లా తీసుకోలేము డబ్బులు, మరి మేమైతే తీసుకోలేము, మాకు సంబంధం లేదు నాకు. నేనేంటంటే పెట్టు వచ్చిర్రు డ్యూటీకి వచ్చిర్రు పెట్టుకున్నాం. మాకు ఇప్పుడు ఎవరైతే కొత్త ఇక్కడ గోదావరి గారు ఉన్నారు, వాళ్ళ భర్త అమృత్ నాకు పాత మిత్రుడు, పరిచయం నాకు. ఆయన ఆయన ఉంటే చెప్పు బా చెప్పుతాము చెప్తాము అంటే నేను చెప్పినా సరే ఆయనతోనే పెట్టేసుకున్నాను. ఆయన మా మిత్రుడిలాగా ఉంటాడు కాబట్టి, ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా ఉంటాడు కాబట్టి వాళ్ళ భార్య ఇక్కడ జాబ్లో పెట్టిస్తున్నాం. కానీ ఎటువంటి డబ్బులు తీసుకోలేము. ఇక ఇంకోటి, దొంగతనం నా జేబులలో వీడియోలు పెట్టుకొని వాళ్ళని బెదిరించి వీడియోలు తీసిరంట, అవి సంబంధం లేదు, నాకేం తెలియదు. ఏదైనా వీడియో ఎవిడెన్స్ ఉంటే కనుక వైఎస్ఎంపీ నరసింహులు గారు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఇట్లాంటి బూటకం మాటలు నా దగ్గర మాట్లాడు దయచేసి ప్లీజ్. మనం ఊరోళ్ళం, నువ్వు పెద్ద మనిషి, నాకన్నా పద్నాలుగు పదిహేను సంవత్సరాలు సీనియర్. నేను నేను చిన్నప్పటి నుంచి అన్న అన్నాను కూడా తిరిగినా, కానీ నువ్వు అన్నా అన్న మనకి సున్నా పెట్టినావు వాసానికి అయితే నీకు. ఎందుకంటే ఎదుగుతున్నాను ఒక నేను ఎదుగుతున్నా అని చెప్పేసి ఇవాళ నేను ఇట్లా గట్టిగా మాడుతున్నా అంటే కారణం నేను తిరుగుతున్నాను, సొసైటీలో నాకు నాలుగు విషయాలు తెలుస్తున్నాయి. ఇంకేం తెలియద్దు, ఊర్లో గొర్రెలు ఎట్లుంటే గట్లా ఉంచాలి, నేను ఒక్కనే బయట కోరని చెప్పి నీకు ఇట్లాంటి కుళ్ళు వేస్ట్. రాజకీయం అనేది ప్రతి ఒక్కటి చేస్తాడు. నేను కూడా రాజకీయం చేయాలనుకున్నా, నేను చేద్దామని బయటకు వస్తున్నా. ఇలాంటి బూటకాలు మొత్తం పుట్టించి ఊర్లో నా పరువు మొత్తం తీసిండు. ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి ఏవైతే ఉన్నాయో ఈ నిజాలు అనిజాలు బయట పెట్టకపోతే కనుక నేను పరువు నష్ట దావా కింద కేసు పెడతా. పిఎస్ ఇప్పుడు ప్రెస్ మీట్ అయిపోయింది, నేను సార్కు పోయి కేసు పెడతా కంపల్సరీ మీద. ఎవిడెన్స్ నాకు కావాలి కంపల్సరీ. నేను పైసలు తీసుకున్నా అంటుండు కదా, ఆ ఫొటోస్ వీడియోస్ తీసుకురా నాకు చూపించండి. ఈ అంగ పైసలు లెక్క పెట్టుకున్నాం. ఎవడైనా కూడా ఇప్పుడు సపోజ్ సిబిఐ వాళ్ళు పట్టుకుంటే రెడ్ హ్యాండ్ పట్టుకుంటారు, వాళ్ళ కేసు అవుతుంది. అట్లాంటి ఫొటోస్ ఏమైనా ఉంటే ఇప్పుడు వాళ్ళు జాయిన్ అయింది last two and half year back, నీకు అవసరమైతే డేట్ కూడా చెప్తా. ఆ డేట్ నాడు ఏమైనా లింక్ వీడియోస్ ఏమైనా ఉంటే ఫొటోస్ ఏమైనా ఉంటే తీసుకురా. నేను ఎటువంటి డబ్బులు తీసుకోలేము. మేము అది మాత్రం వాళ్ళు మన వైస్ ఎంపీపీ నరసింహ గారు, మీరు నాకన్నా ఏజ్లో పెద్దోళ్ళు, ఇంకోసారి నేను రిమైండ్ చేస్తున్నా, మీరు పెద్దోళ్ళు, మీరు పెద్ద రాజకీయవాది, మీరు లీడర్లను తయారు చేయాలి మీరు. కానీ లీడర్ల అయితా అన్నది మాత్రం తొక్కదు. అది అది రాంగ్, నాకు అసలు నచ్చలేదు. నిన్ను ఇప్పటి నుంచి అన్న అన్న వల్ల సిగ్గు అవుతుంది వాస్తవానికి అయితే, సిగ్గు నాకు సిగ్గు అవుతుంది వాస్తవానికి అయితే. ఆ? ఒక మంచి హోదా గౌరవ వైస్ ఎంపీపీ.